అందరం కూడా ఈ యొక్క ప్రార్థన ఏకీభవించుకుందాం. పిల్లరా, మీరు కూడా నాతో ప్రార్థన చేస్తూ ఉండండి. దేవుడు మన మధ్యలో ఉండగా మనం ఆయన్ని అడుక్కుందాం, అడుగుదాం. ఏకుజామున మనందరం కలిసి ఆయనకి మొరపెట్టినప్పుడు ఆయన మనకి సమాధానం ఇచ్చే దేవుడై ఉన్నాడు. Praise Lord, hallelujah, hallelujah. దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. జీవాధిపతి రాజా స్తోత్రం నాయన. నిన్న నేడు నిరంతరం ఉన్న ప్రభువా నీకు వందనాలు నైనా. మా సంఘంతో ప్రార్థన చేస్తున్నాము. సంఘంలో ఉన్న ప్రతి కుటుంబం బిడ్డల కొరకై మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. సహాయించండి. కోటేశ్వరరావును ఆరు కుటుంబం బిడ్డల కొరకై ప్రార్థన చేస్తున్నాం. వారి చదువుల విషయంలో నాయన, ఉద్యోగాల విషయంలో ప్రార్థన చేస్తున్నాం. కుమారుడు డేవిడ్ని బట్టి ప్రభా మేము ప్రార్థన చేసి సహాయం చేయండి నాయన. యశోదమ్మను బట్టి అలాగా ప్రభు నా తండ్రి ఆ కందుకూరు ప్రాంతంలో నాయన బిడ్డలు పనిచేస్తూ ఉండగా బిడ్డలకు తోడుగా ఉండమని ప్రార్థన చేయించున్నాం. సహాయం చేయము నాయన. దయామయుడా నీకు వందనాలు నాయన. యేసు భార్య వారి యొక్క నాయన కుటుంబ బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం. అల్లుడు అయా కుమార్తెని బట్టి అలాగా మనవడు మనవరాలను బట్టి ప్రార్థన చేస్తున్నాం నాయన. యేసుకు నాయన మంచి నాయన మోకాళ్ళ నొప్పి నుంచి విడిపించి ఆ బిడ్డ మంచిగా ప్రార్థన అయా ఇదిగో తండ్రి నైనా ఆ బిడ్డని మీరు ముట్టి బాగు చేసుకోండి నాయన. ఆయన పని వారిని దీవించి ఆశ్రయించండి వెంకటేశ్వరుని బట్టి. అలాగే నా ప్రభునైనా ఆ ప్రాంతంలో ఉన్న బిడ్డలందరిని బట్టి మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం. సహాయం చేయము దయమయుడా నీకు వందనా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. అయా ఏబు కుటుంబం వారి బిడ్డల కొరకు, సీమోను కుటుంబం వారి బిడ్డల కొరకయ్యి వారి నూతనముగా నిర్మించుకున్నటువంటి నాయన గృహాన్ని బట్టి ప్రార్థన చేస్తూ నైనా ఆ యొక్క ప్రారంభం నుంచి ముగింపు వరకు నీ కృప తోడుగా ఉండమని అడుగుతూ ఉన్నాను. సహాయం చేయం నాయన యేసయ్య. దుగ్గూడెంలో ఉన్న బాలబ్రహ్మయ్య వారి కుటుంబం బిడ్డలను నాయన అశోకును బట్టి, మలేషు నా తండ్రి నాయన అక్క చెల్లెలను బట్టి ప్రార్థన చేస్తున్నాను. దైవమా నీకు వందనాలు నాయన. బాలబ్రహ్మకి ఇచ్చిన తండ్రి కుమారుడు కుమార్తెను బట్టి వారి చదువుల్లో మీరు ఉండమని ప్రార్థన చేస్తున్నా. సహాయం చేయండి యేసయ్య. నీకు వందనాలు. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములనైనా అక్కడ పని చేపిస్తుండగా బిడ్డలకు తోడుగా ఉండండి, సహాయం చేయండి. డేవిడ్ శారదను బట్టి ప్రార్థిస్తున్నాను అయ్యా. సహాయం చేయి. వారి కుటుంబం కొరకై ప్రార్థన చేసి సహాయం చేయండి అన్న. యేసయ్య సుమాను బట్టి సుమాను వారి యొక్క కుటుంబాన్ని వారి బిడ్డలు వారి పరివారిని బట్టి కూడా మేము ప్రార్థన చేసి సహాయం చేయండి. అలాగే నేను ఇమానుయేలు దయమును బట్టి వారి కుటుంబం బిడ్డలను బట్టి కూడా మేము ప్రార్థిస్తూ ఉన్నాం. సహాయం చేయండి దయమడా. నీకు వందనాలు. ఇచ్చిన తల్లి జయమును బట్టి ప్రార్థన చేస్తున్నాను అయ్యా. స్తోత్రం నాయన. అలాగా ప్రభు నా తండ్రి కోటయ్య యొక్క భార్యను మీరు జ్ఞాపకం చేసుకోండి నైనా. మరి ఆ బిడ్డ సంతానం కొరకు ఎదురు చూస్తుండగా ఆ బిడ్డను గర్భంని తెరమని ప్రార్థన చేస్తున్నాం. సహాయం చేయ యేసయ్య వందనాలు. అలాగనైనా అన్నాను జ్ఞాపకం చేసుకున్నట్లు ఆ బిడ్డ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఇశ్రాయేలు అలాగా నా తండ్రి నాయన విమలమ్మను బట్టి ప్రార్థన చేస్తున్నాం. విమలమ్మ జ్వరంతో ఉండగా జ్వరాన్ని నీ నామమున విడిపిస్తున్నాను, స్వస్థపరచండి, సహాయం చేయండి. ఎందుకనగా పేతురత జ్వరంతో ఉన్నప్పుడు జ్వరాన్ని గద్దించిన మా దేవానికి స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. అయ్యా సంపూర్ణకి ఇచ్చినటువంటి భర్తను అయ్యా మీరు ముట్టి బాగు చేయండి, సహాయం చేయండి నాయన. బ్రహ్మయ్య రోజమ్మను బట్టి అయ్యా వారికి తల్లిదండ్రులు బట్టి ప్రార్థన చేసి సహాయం చేయండి, స్తోత్రం నాయన. నానిని బట్టి నానికి ఇచ్చినటువంటి భార్య మరియమ్మ, ఇద్దరు కుమారుని బట్టి ప్రార్థన చేస్తున్నాం. మరియమ్మకి ఇచ్చినటువంటి తల్లిదండ్రులు బట్టి, అన్న సుబ్బరాన్ని బట్టి, వారి అమ్మమ్మ అయ్యా అలాగ నా తండ్రి నాయన తాతయ్యని బట్టి, వాళ్ళ అత్తమ్మని బట్టి కూడా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం నాయన. సహాయం చేయండి. నానికి ఇచ్చినటువంటి నాయన ఇద్దరు కుమారులు బట్టి ప్రార్థన చేసి సహాయం చేయండి. ఆ బిడ్డ అక్కడ ఉంటుండగా నాయన ఆయన పని బాటలు మీరు తోడుగా ఉండండి, సహాయం చేయండి. యేసయ్య స్తోత్రం, స్తోత్రం నాయన. ప్రభా కమలమ్మ కమలమ్మ కుటుంబం బట్టి ప్రార్థన చేస్తాను. ఇంకో సహోదరి సంతానం లేక ప్రార్థన అడుగుతుంది ప్రభా. అయ్యా యేసయ్య నీకు వందనాలు. ఆ బిడ్డ గర్భం కూడా తెరమని ప్రార్థన చేస్తున్నాను తండ్రి. స్తోత్రం, స్తోత్రం నాయన. దయాకర్ విషయంలో, క్లినిక్ విషయంలో అక్కడ అందరినీ అనుకూలపరచమని ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. తనకి ఇచ్చిన భార్య, ఇచ్చిన కుమారుని బట్టి ప్రార్థన చేస్తున్నాం. మౌనిక తల్లిని బట్టి, ఆ యొక్క సంఘాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి. యేసయ్య నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం చెల్లిస్తున్నాను. దయమేడా నీకు వందనాలయ్యా. అయ్యా అదిగో నా తండ్రి, కుటుంబంలో సమాధానం లేదు నాయనా. అయ్యా సమాధానానికి కర్త కానీ అల్లరికి కర్త కాదు, మీ లేఖనాలు చలవిస్తున్నాయి నాయన. సమాధానం లేదు నాయనా, అయ్యా సహాయం చేయండి. అయ్యా యేసయ్య నీ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం. చిన్నాడి వారి కుటుంబం బిడ్డల కొరకు, మేరమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాం. బెంగళూరులో ఉన్న కోటేశ్ కుమారుడు జాబ్ కోసం ప్రార్థన చేస్తున్నాం. ఇచ్చిన భార్య మరియమ్మను బట్టి నాయన, కోటేశ్కి ఇచ్చిన మనవరాలు మనవలను బట్టి ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి. అక్కడ మీరమ్మ జాబ్ చేస్తుండగా బిడ్డకు తోడుగా ఉండండి నాయన, సహాయం చేయండి. అరేస్ కుటుంబం వారి బిడ్డల కొరకై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అయా తల్లిని బట్టి, వాళ్ళ తాతయ్యని బట్టి, అయ్యా బాను బట్టి ప్రార్థన చేస్తే సహాయం చేయండి నాయన. అరేస్కి ఇచ్చిన భార్య బిడ్డలను అయ్యా మీరు క్షేమంగా చూసుకొని ప్రార్థన చేస్తున్నాం నాయన. అలా జగను అలాగా ప్రభు నా తండ్రి నాయన వారి యొక్క అన్నదమ్ములందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. దయమయుడా కొందరు చేతమ్మ కుటుంబము నాయన. అయా సుమతి కొరకై అలాగా నా తండ్రి నాయన అయా వారి కుటుంబాలను వారి బిడ్డలను దీవించండి నాయన. అయా స్తోత్రం. నిర్మలను బట్టి, తిరుమలకి ఇచ్చిన పశువులను బట్టి, వారి బిడ్డలను బట్టి ప్రార్థన చేసుకుంటున్న సహాయం చేయండి. యేసయ్య నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. మరి హైదరాబాద్ ప్రాంతంలో ఉన్న బిడ్డలు ఇశ్రాయేల్ని బట్టి, ఇస్రాయేల్ కుటుంబాన్ని బట్టి, అలాగే ఏబు కుటుంబం వారి బిడ్డలను బట్టి కూడా మేము ప్రార్థన చేస్తూ ఉన్నాం, సహాయం చేసే వందనాలు.
అయ్యా ఇదిగో తండ్రి నేను ఏసయ్య అనే బిడ్డ, ఆ బిడ్డ కూడా నాయన రేపు వాళ్ళందరూ కూడా హైదరాబాదులో నాయన పనివారితో పనిచేస్తున్నారు. బిడ్డలను దీవించు, ఆశీర్వదించు. కుమారుడు జీవను బట్టి ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయన. ఆ బిడ్డ చదువుల్లో మీరు ఉండమని ప్రార్థన చేస్తున్నా, సహాయం చేయండి. దయమేడ నీకు వందనాలు, స్తోత్రం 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 నాయన. ఆ ప్రాంతాన్ని దీవించండి. కళ్యాణ శోభను బట్టి నైనా అదిగో ఆ ప్రాంతాల్లో ఉంటుండగా నాయనా వారికి తోడుండండి నైనా. బిడ్డ చేస్తున్న వ్యాపారాన్ని మీరు ఆశీర్వదించండి నాయన, బిడ్డ సహాయం చేయండి అయ్యా. ఇదిగో నైనా రాకపోకలు మీరు సహాయం చేయమని అడుగుతున్నాం నాయన. అలాగే నాయన తండ్రి షాప్కి ఇచ్చిన కుటుంబ బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం. కళ్యాణి కుటుంబం వారి బిడ్డలను బట్టి, వారి పరిచర్యను బట్టి ప్రార్థన చేస్తున్నాయా ఏసయ్య. ఆ బిడ్డలు చదువులో జ్ఞానం వివేచన దయచేయమని అడుగుతున్నాను, సహాయం చేయి ఏసయ్య. స్తోత్రం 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 నాయన. ఈ సంఘంలో ఉన్న ప్రతి కుటుంబం కొరకు నేను ప్రార్థన చేస్తూనే ఉన్నానయ్యా. సహాయం చేయి. అందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి నాయన. స్తోత్రం నాయన. అయ్యా ఏసయ్య వందన స్తోత్రం స్తోత్రం నాయన. నాగసన్న కుటుంబం కొరకు అయ్యా అదిగో నేను ఇచ్చినటువంటి కుమార్తె మరియమ్మ కొరకు ప్రార్థన చేస్తున్నాం అయ్యా. ఇదిగో కొండయ్యకి ఇచ్చిన భార్య మరియమ్మను మీరు స్వస్థపరచండి, సహాయం చేయండి. సాయిని బట్టి ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయన ఏసయ్య. అలాగే స్తోత్రం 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 నాయన. పేమలాకి ఇచ్చిన అయ్యా ఇచ్చినటువంటి ఇద్దరు కుమార్తెలు బట్టి ఆ బిడ్డ రేపు ఎగ్జామ్లో కూడా మీరు సహాయం చేయండి ఏసయ్య. స్తోత్రం స్తోత్రం నాయన. ప్రసాదం బట్టి అయ్యా ఇదిగో నా ప్రభు నాయన ప్రసాద్కి ఇచ్చిన కుటుంబం బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం నాయన ఏసయ్య. స్తుతి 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 నాయన. దయమైడా అలాగే నా ప్రభు నాయన ధర్మశాఖను బట్టి నాయన ఇదిగో ప్రభు ధనలక్ష్మి వారి కుటుంబ బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తా చేయండి నాయన ఏసయ్య ఏసయ్య. స్తోత్రం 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 నాయన. భాస్కరరావుని బట్టి, భాస్కరుని బట్టి వారి కుటుంబ బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం నాయన. అంకమ్మకి ఇచ్చిన అల్లుడు నెహెమియాని బట్టి, కుమారుడు సాల్మాను, మనవలు మనవరాలు అందరూ కూడా జ్ఞాపకం చేస్తున్నాం. అక్క కూడా మంచి ఆరోగ్యం దయచేయండి, స్వస్థపరచండి. దయమైడా మీకు వందనా స్తోత్రం చెల్లిస్తూ ఉన్నానయ్యా. అయ్యా ఇది మొదలుకొని వారి కుటుంబాన్ని దీవించండి. తిమోతికి ఇచ్చిన కుటుంబ బిడ్డలను బట్టి, యేసుదాసుకి ఇచ్చిన భార్య సుజాతమ్మను బట్టి ప్రార్థిస్తున్నాను. అలాగే ఇసాకును బట్టి ప్రార్థన చేస్తున్నాము నాయనా. యేసయ్య వందనా స్తోత్రం స్తోత్రం నాయన. సెలవును బట్టి వారి కుటుంబ బిడ్డల కొరకు కూడా మేము ప్రార్థన చేస్తాం చేయండి అయ్యా. ఇదిగో నేను యెహోషువ కుటుంబం బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం నాయన. వారు ఎక్కడున్నా క్షేమంగా ఉండుటకు సహాయం చేతండి. స్తోత్రం స్తోత్రం నాయన. దయమడ మీకు వందనాలు అయ్యా. అలాగే నా తండ్రి కుమారి కుటుంబం కొరకు, వారి అత్తమామల కొరకే ప్రార్థన చేస్తున్నాం. ఇచ్చిన కుమారులు భర్తను దీవించి ఆశీర్వదించండి నాయన. స్తోత్రం స్తోత్రం నాయన. అయ్యా రేపు కాకు నాయన ఇచ్చిన భర్త యిర్మీయాను బట్టి ప్రార్థన చేస్తున్నాం ప్రభా యేసయ్య వందనాలు. ఆ బిడ్డలను మీకు జ్ఞాపం చేసుకుని నైనా అయ్యా బిడ్డ గర్భంని తెరిచినైనా ఆ బిడ్డకు నాయన సహాయం చేయండి అయినా. అన్నాను ప్రార్థించినప్పుడు కుమారుని ఇచ్చారు ప్రభు, వందనాలు. మేము అడుగుతున్నాం, మొరపెడుతున్నాం నాయనా, ఆ బిడ్డకునైనా సహాయం చేయండి అయినా. యేసయ్య వందనాలు. సురేష్ కుటుంబ బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాను, సహాయం చేయండి ఆయన. యేసయ్య వందనాలనైనా. బాల్య కుటుంబం కొరకై ప్రార్థిస్తుంటున్నా, సహాయం చేయండి అయినా. ఇదిగో భూదేవి వారి కుటుంబ బిడ్డల కొరకై ప్రార్థన చేస్తున్నాం. దానక్కను బట్టి దానక్క మనవరాలు నైనా అయా బిడ్డ గర్భంతో ఉండగా మంచి ఆరోగ్యంతో నింపండి, మనల్ని దీవించండి, ఆశీర్వదించండి. అయ్యా ఇచ్చిన కుమార్తెలను బట్టి, భర్తను బట్టి, పశువులను బట్టి ప్రార్థన చేస్తున్నాం. దానక్క జీవితంలో గొప్ప కార్యం చేయమని అడుగుతున్నాం. దానికి ఇచ్చిన కుమారుని బట్టి అయ్యా బాబురావు, అలాగే నైనా ఎస్ఐ ప్రశాంతిని బట్టి మేము ప్రార్థన చేస్తున్నాం. ప్రసన్నను బట్టి ప్రసన్నకి ఇచ్చిన కుమారుని అయ్యా ఇదిగో ఇచ్చిన బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. అయ్యా వారి ప్రాంతాల్లో పనిచేస్తుంటారు, వారికి తోడుండండి నైనా. నైనా ఎస్ఐ వందనాలు తండ్రి, స్తోత్రం నైనా. ఇదిగో ప్రభా ఏబు కుటుంబాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం, సాయం చేయండి అయినా. వారి బిడ్డలను వారి కుటుంబాన్ని దీవించమని అడుగుతున్నాను అయినా, స్తోత్రం. అలాగే బ్రహ్మయ్య విజయమును బట్టి వారి కుటుంబాన్ని బిడ్డలను బట్టి ప్రార్థన చేసి సాయం చేయండి అయ్యా. ఇదిగో నా తండ్రి స్తోత్రం స్తోత్రం నాయనా. అయ్యా రుషియా భార్య కుటుంబ బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాము అయ్యా. అలాగా తండ్రి స్తోత్రం నాయనా. ఇదిగో సునీతను బట్టి, సునీత యొక్క తల్లి తండ్రిని బట్టి నాయన వారి కుటుంబ బిడ్డలను బట్టి మేము ప్రార్థన చేసి సహాయం చేయండి. విశ్వాసములు ఇంకా ముందుకు నడిపించి సహాయం చేయండి నాయన. యేసయ్య వందనాలు అయ్యా. అదిగో నేను చిన్న కొరకు ప్రార్థన చేస్తున్నాం. కుమారి తరుణమ్మ సంతానం విషయంలో అడుగుతున్నాం, సహాయం చేసే వందనాలు నైనా. హల్లెలూయా హల్లెలూయా. యేసయ్య నీకు స్తోత్రం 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 నైనా. సాల్మన్ బట్టి, లలితమ్మను బట్టి, వారి కుటుంబ బిడ్డలను బట్టి మేము ప్రార్థన చేసి సహాయం చేయండి నైనా. ప్రేమేల మార్తమ్మ వారి కుటుంబ బిడ్డలను బట్టి నాయన, అన్న అయ్యా అదిగో తిరుపాలన్న బట్టి నాయన, అదిగో నా తండ్రి విమలమ్మ నాయన భర్త కోల్పోయినప్పుడు కూడా తండ్రి నేనున్నాను మీరు భయపడద్దు అని చెప్ప కుటుంబాన్ని ఆదరించండి, ఇచ్చిన కుమారులు దీవించమని అడుగుతూ ఉన్నాం. సాయం చే తండ్రి. స్తోత్రం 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 స్తోత్రం. హల్లెలూయా హల్లెలూయా. ఏబు భార్య అయా బిడ్డ కూడా సంపూర్ణ స్వస్థత ఇచ్చమని అడుగుతున్నాను. హల్లెలూయా స్తోత్రం నాయన. ఇదిగో మాసుకు ఇచ్చిన తల్లిని బట్టి, కోడేసిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. శ్రీశాఖనైనా సుఖమైన ప్రసవ వేదన కొరకే ప్రార్థన చేయించి ఉన్నాను. అయా కుమారుడు యెహోవా అనుగ్రహించి స్వాస్థ్యమని చెప్పి ఆ బిడ్డకి అయ్యా సుఖమైన ప్రసవవేదన ఇచ్చి కుమారుని మనం అడుగుతూ ఉన్నాను. ఆగ్రమ్మ కొరకు, ఆగ్రమ్మ అత్త కొరకు, అలాగే నేను వారి పిల్లల కొరకు ప్రార్థన చేస్తున్నా. మరియమ్మను కూడా జ్ఞాపకం చేస్తూ ఉన్నాను. తండ్రి వారిని నేను ఎన్నటికీ అనాథులుగా విడిచిపెట్టనని చెప్పావు కదా, ఆ బిడ్డల్ని చేతులకు అప్పు చెబుతున్నాను అయ్యా. రోషమ్మ కుటుంబ బిడ్డల కొరకే ప్రార్థిస్తున్నానయ్యా.
శనిబ్రహ్మయ్య కుటుంబం కొరకు వారి యొక్క అయా కుటుంబాన్ని దీవించమని అడుగుతున్నాను, సాయం చేయండి. అలాగే నా తండ్రి యేసయ్య స్తోత్రం స్తోత్రం నాయన. అయ్యా అదిగో నాయన పెద్ద అడవిని బట్టి, పెద్ద అడవి ఆ కుటుంబం వారి బిడ్డలను బట్టి, లావణ్యని బట్టి, కుమార్తెను బట్టి ప్రార్థిస్తున్నాం, సాయం చేయండి. కమలాకను బట్టి ఆమె కూడా మంచి ఆరోగ్యం దయచేయమని అడుగుతున్నాను తండ్రి. స్తోత్రం స్తోత్రం నాయన. అయ్యా అదిగో నా తండ్రి నాయన, అయ్యా అయ్యా స్తోత్రం. కోటేశ్వరమ్మని బట్టి బ్రహ్మయ్య, అలాగా నా తండ్రి జాను జానకి ఇచ్చిన భార్యని కూడా జ్ఞాపం చేసుకోండి. ఆ బిడ్డ సంతాన విషయంలో జ్ఞాపం చేస్తా సహాయం చేయండి నాయన. స్తోత్రం స్తోత్రం. వెన్నెలమ్మని బట్టి, అలాగే నేను నా కుటుంబ బిడ్డలందరిని బట్టి ప్రార్థన చేస్తున్నా. కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి ప్రభా. రాత్రి అంతా నాయన ఆరోగ్యం మంచిగా లేదని చెప్పాడు. ప్రార్థించాను, అడిగానయ్యా, ఆ బిడ్డను స్వస్థపరచండి, సహాయం చేయండి. శరీరంలో ఉన్న ప్రతి బలహీనతను విడిపించండి, మంచి నిద్ర పట్టేలాగా చేయండి నాయన. దుష్టుడు అపవాదినైనా కుటుంబంలో నుంచి అయ్యా వెళ్ళిపోవును గాక. యేసయ్య వందనాలు నాయన. కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించమని అడుగుతున్నాను, సహాయం చేతండి. స్తోత్రం స్తోత్రం స్తోత్రం. అయ్యా నన్ను నా కుటుంబం బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాను. దయాకరు నానిని బట్టి ఐక్యత కొరకు ప్రార్థన చేస్తున్నా. శోభ కళ్యాణ్ బట్టి ప్రార్థన చేస్తున్నాను. దాసులలో ఉన్న అయ్యా ఇదిగో నేను ప్రతి బలహీనత నజరేయుడైన నామమున విడిపిస్తున్నాను తండ్రి. స్తోత్రం స్తోత్రమైన అమలును బట్టి ప్రార్థన చేస్తున్నా. అయ్యా 13 సంవత్సరాలు కాచి కాపాడి 14వ సంవత్సరంలో ప్రవేశపెట్టిన దేవ, ఆ బిడ్డకు పాటలు వాక్యం నేర్పించరా అయ్యా. బిడ్డనైనా బిడ్డ అయ్యా నీ సేవ కొరకు వాడుకొని సహాయం చేయండి అయినా. యేసయ్య వందనాలు. దయాకర్ని బట్టి నైనా నీ యొక్క కుమారుని పేరు పెట్టి పిలవండి నైనా, సహాయం చేయండి అయినా. ఆ బిడ్డలో ఉన్నటువంటి ప్రతి బలహీనతలు విడిపించండి, సహాయం చేయండి ఆయన. యేసయ్య వందనాలు. హల్లెలూయా. స్మైల్ని బట్టి 10th రాస్తుండగా నైనా ఆ బిడ్డకి మంచి జ్ఞానం తెలివి వచ్చింది చేయండి. 10th రాస్తున్న ప్రతి బిడ్డలను బట్టి మేము ప్రార్థన చేస్తాం, సహాయం చేయండి. వాళ్ళ సార్లను బట్టి ప్రార్థన చేస్తున్నాం నాయన. హెచ్ఎం గారిని బట్టి, అలాగే టీచర్స్ మాస్టర్ అందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం నాయన. పెట్లూరు గ్రామంలో ఉన్న ప్రతి కుటుంబం, ప్రతి బిడ్డను బట్టి ప్రార్థన చేస్తున్నారు. పశువులను దీవించండి, పంటలు పండించండి అయ్యా. ఈ సంవత్సరం అంతటా నీ కృప తోడించమని ప్రార్థిస్తున్నాను, సాయం చేతండి. స్తోత్రం స్తోత్రం నాయన. అయ్యా అదిగో నేను 10th రాయబోతున్న బిడ్డలందరినీ బట్టి ప్రార్థన చేస్తాను చేయండి. ఇంటరు అలాగే నా తండ్రి నేను ఇంజనీర్లు రాస్తున్న బిడ్డలందరిని బట్టి, దేశాలను బట్టి, దేశాలు పరిపాలన చేస్తున్న నాయకులను బట్టి ప్రార్థన చేస్తున్నానయ్యా. ఈ రాష్ట్రాలను బట్టి, మండలాలను బట్టి, జిల్లాలను బట్టి కూడా మేము ప్రార్థన చేస్తున్నాం. ఉదయకాల సమయంలో ఎవరైతే ప్రయాణాలు ఉంటున్నారో వారి ప్రయాణాలను మీరు దీవించి ఆశీర్వదించండి నాయనా. ఎవరైతే అప్పులు నుంచి విడిపించండి నైనా. అప్పుల బాధల్లో వేదన కలిగి ఉంటున్నారే తండ్రి, నేను అప్పుల నుంచి విడిపించండి నాయన. యేసయ్య స్తోత్రం స్తోత్రం నాయన. వ్యాధులు బాధలతో ఉన్న వారిని జ్ఞాపం చేస్తున్నాను అయ్యా. ఇదిగో నైనా ప్రతి ఒక్క వ్యాధిని మీ స్వస్థపరచు దేవుడు అయి ఉంటుండగా అయ్యా ఇదిగో మంజుల అనే బిడ్డ అయ్యా ఇదిగో నా తండ్రి ప్రార్థన చేయమని కోరిండుగా బిడ్డ కుటుంబాన్ని దీవించండి. కుటుంబ రక్షణ కొరకు, వారి కుటుంబంలో నాయన ఉద్యోగాల కొరకే ప్రార్థన చేస్తున్నాం. ప్రభా చదివి నాయన అయ్యా ఇదిగో ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న ప్రతి బిడ్డకు జాబు దయచేయ్యా, సహాయం చేతండి. స్తోత్రం స్తోత్రం నాయన. అయ్యా ఇదిగోనైనా దూర ప్రాంతాల నుంచి పనులు చేస్తున్న బిడ్డలు బట్టి ప్రార్థన చేస్తున్నాం. ఉదయం లేచి పనులకు వెళుతున్నప్పుడు విశ్వ పురుగులు కానీ చెడ్డ పురుగులు కానీ ఏది కూడా హాని జరగకున్నట్లు చేయమని అడుగుతున్నాం నాయన. స్తోత్రం స్తోత్రం నాయన. యేసయ్య వందనాలు నాయన. మా యొక్క ఈరోజు కోర్టు విషయంలో జడ్జి గారితో కూడా మాట్లాడి సహాయం చేయండి నైనా. స్తోత్రం నైనా. లాయర్లతో మాట్లాడండి, మీ కృప తోడుగా ఉంచండి, మా భూములు మాకు విడిపించండి, సహాయం చేయండి నాయనా. అయ్యా కరుణామయుడా యేసయ్యా నీ స్తోత్రం స్తోత్రం నాయనా. అయ్యా అయ్యా మీరే ఉండి సహాయం చేయమని అడుగుతున్నాను. సమూయేలు అలాగనైనా అయ్యా అది కూడా సీను వారి కుటుంబ బిడ్డల కొరకై ప్రార్థన చేస్తున్నాం. ఆ తల్లి నాయనా యాక్సిడెంట్ అయ్యిండుగా బిడ్డను స్వస్థపరిచి నడిపించే కృప దయచేయండి. అక్కను బట్టి ప్రార్థన చేస్తున్నాను. అక్కకి ఇచ్చిన కుమారులు బాబుని బట్టి ఆ బాబు రావు నాయన మంచిగా మారటానికి సహాయం చేయండి. మారు మనసు రక్షణ ఇవ్వండి నాయన. అయ్యా ఇచ్చిన కుటుంబాన్ని దీవించండి. శాఖను బట్టి మరియమ్మని బట్టి మరియమ్మకు కూడా మంచి ఆరోగ్యం దయచేసి అయ్యా ఆ బిడ్డను ముట్టి బాగు చేయండి. కుమార్తెలు మంచి చదువుకుని కృప అనుగ్రహించండి. కుమారుని బట్టి ప్రార్థిస్తున్నాను. బాలకోటయ్య బాలకోటకి ఇచ్చిన ఇద్దరు కుమారుని బట్టి ప్రార్థిస్తున్నాను, సహాయం చేయండి. దాన్ని స్తోత్రం స్తోత్రం నాయన. అలాగే ప్రభు రాజా నీ కొందనలు యేసునాథ్ కుటుంబాన్ని బట్టి శారదను బట్టి ప్రార్థిస్తున్నాను దేవా. స్తోత్రం నాయన. హల్లెలూయా హల్లెలూయా స్తోత్రం ప్రభా వందనాలు. అంతేకాదు నాయన అయ్యా అయ్యా స్తుతి నాయన. ప్రభా నీకు ఆశంకరగుంటపాలెంలో ఉన్న ప్రతి కుటుంబం ప్రతి బిడ్డను బట్టి నేను ప్రార్థిస్తూనే ఉన్నాను, సహాయం చేతండి. స్తోత్రం నాయన. నిరసన బట్టి నిరస కుటుంబం బిడ్డను బట్టి ప్రార్థన చేస్తాను చేయండి. అయ్యా కొండేపి మండలంలో ఉన్న అయ్యా కొండేపి మండలం టంగుటూరు మండలంలో ఉన్న సేవకులందరూ బట్టి ప్రార్థన చేస్తున్నాం నాయన. ఎస్ఐ నాకు ఇచ్చిన ఈ పరిచర్యను బట్టి ప్రార్థన చేస్తున్నాం. తాటేలపాలెం ప్రయాసపడుతున్నాం. అయ్యా తాటేకలపాలెంలో నాయన మందిరం ఇచ్చావు నాయన, వారు కూడా నాయన వారు మనసు రక్షణ ఇచ్చి ఆ మందిరానికి నడిపించమని అడుగుతున్నాను. ఈ కుమారుడు ప్రేమరాజు గారిని బట్టి ప్రార్థిస్తున్నాము. ఆయనకి ఇచ్చిన పరిచర్య మోసింత జోగుంట విశ్వాసాలు అందరినీ మీరు జ్ఞాపకం చేస్తున్నాం, సహాయం చేయండి తండ్రి. స్తోత్రం. దయమడానికి కొందరు వారి కుటుంబం కొరకు, వారి బిడ్డల చదువు కొరకు నైనా బిడ్డలు నైనా మరి మంచి చదువుల్లో ఉన్నారు, వారికి మంచి సీటు ఇప్పించండి నైనా, సహాయం చేయండి అయినా. వారి పరిచర్య కొరకు వారి కుటుంబం కొరకై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయ దేవా. స్తోత్రం స్తోత్రం నైనా. దయమేడ వందనాలు తండ్రి. అలాగే నన్ను బలహీనుని బలపరచండి, సహాయం చేయండి అయ్యా. మా కుటుంబం ఐక్యత ప్రేమ దయచేయండి అయినా. మా జీవితాన్ని ముందుకు నడిపించండి. మా జీవితంలో ఇంతవరకు ఎన్నో గొప్ప కార్యాలు చేస్తారు కదా అయ్యా. వందనా స్తోత్రం స్తోత్రం నాయన. అయ్యా ఇదిగో నా తండ్రి ఈ యొక్క ప్రార్థనలు ఏకభావిస్తున్న ప్రతి బిడ్డ కొరకు, ప్రతి కుటుంబం కొరకే నేను ప్రార్థన చేస్తున్నా. ప్రతి ఒక్క బిడ్డల అవసరాలు మీరు తీర్చే దేవుడై ఉంటున్నావు నాయన. స్తోత్రం నాయన. ఎవరైతే నైనా అయ్యా ఇదిగోనైనా గర్భిణీ స్త్రీలు ఉన్నారు, సుఖమైన ప్రసవేదన కొరకై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయన. అయ్యా ఇదిగో నా తండ్రి నైనా సంతానం లేక ఎదురు చూస్తూ కృంగిపోతున్న వారిని లేవనెత్తమని అడుగుతున్నాం, సాయం చేయండి నాయన. అలాగే ఆదాము రమేష్ని బట్టి వారి కుటుంబ బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం. అయ్యా అదిగో నేను హృదయమును కూడా మీరు జ్ఞాపం చేసుకోండి. ఎందుకంటే చాలా అన్నాన్ని జ్ఞాపం చేసుకున్నట్లు ఆ బిడ్డని మీరు జ్ఞాపం చేస్తున్నా. అయ్యా స్తోత్రం నాయన. అయ్యా కరుణమ్మ కుటుంబం కొరకు ప్రార్థన చేస్తూ ఉన్నాం, సహాయం చేయవా యేసయ్య స్తోత్రం నాయన. అలాగా తండ్రి అయిన సమయంలోనే బిడ్డ నైనా వారికి సంతానము అయ్యా ఇవ్వండి, నీ సహాయం చేయండి నాయన. అయ్యా యవన బిడ్డలు జ్ఞాపకం చేసుకుని నైనా ఈ సంఘాన్ని ఐక్యపరచండి, సహాయం చేయండి నేను. సండే స్కూల్ బిడ్డలు మంచిగా జరగటానికి సహాయం చేయండి. కుమారి ఆ బిడ్డను కూడా ధైర్యపరిచి నాయన బిడ్డలకు బోధించుటకు నీ కృప అనుగ్రహించమని. అయ్యా ఇదిగో నా తండ్రి స్తోత్రం స్తోత్రం. యవనస్తులు కూడికి నడిపిస్తున్నా నీ బిడ్డ రిబ్కాను పెట్టుకుని నేను ప్రార్థన చేస్తా ఉన్నా. బలపరచండి, సహాయం చేయండి. ఈ సంఘాన్ని ఒక నూతన సంఘముగా మార్చండి. 2026లో ప్రతి కుటుంబాన్ని మీరు దీవించి ఆశీర్వదించము నాయన. స్తోత్రం. క్రాంతిని బట్టి క్రాంతితో చదువుతున్న బిడ్డలందరిని బట్టి ప్రార్థన చేస్తారు. క్రాంతి అటు ఇటు తిరుగుతున్నప్పుడు జ్ఞానం వివేచన బిడ్డ దాయిత్యం నడుతున్నాను, సాయం చేతండి. స్తోత్రం స్తోత్రం నాయన. యేసయ్య వందనాలు. మా కుటుంబం చుట్టూ కంచెని కెరువులు ఉంచండి, సాయం చేయండి. అయ్యా అప్పుల నుంచి విడిపించి సహాయం చేయండి. మంచి ఆలోచనతో నింపండి. ఆత్మదేవుడని స్తోత్రం నాయన. చిన్న బిడ్డల విషయంలో కూడా ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి తండ్రి నాయన. అయ్యా ఈ సంఘాన్ని బలపరచండి, సహాయం చేయండి. సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని బట్టి ప్రార్థన చేస్తూనే ఉన్నా, సహాయం చేయండి నాయన. అయ్యా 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 నూతన ఆత్మను తీసుకుని రండి నాయన. మారుమనసు రక్షణ ఇవ్వండి నాయన. ఎవరైతే నైనా ఈ ఉదయకాల సమయంలో ఆన్లైన్లో ప్రార్థనలు కోరుకుంటున్నారో అట్టి వారి అందరి ప్రార్థన మీరు ఆలకించేవాడు నాయన. అందరూ సమస్యలను అయ్యా విడిపించే దేవుడు అయి ఉంటున్నావు అని స్తోత్రం స్తోత్రం నాయన. యేసయ్య యవన బిడ్డలను బట్టి చిన్న బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం నాయన. యేసయ్య స్తోత్రం స్తోత్రం. దయమేడా నీ వందనాలయ్యా. అదిగో నా నీ దయాకర ఐక్యత కొరకు ప్రార్థన చేస్తున్నా అయ్యా. మా కుటుంబం నాయన నీ చేతులకు అప్పు చెబుతున్నా అయ్యా. మా కుటుంబంలో ఉన్న శోధకుడు నేను యేసు నామంలో తరిమేయమని ప్రార్థన చేస్తాను చేస్తాను. స్తోత్రం స్తోత్రం నాయన. దయమేడ నీకు వందనాలు తండ్రి, స్తోత్రం నాయన. అయ్యా అదిగో నా తండ్రి హైదరాబాద్ ప్రాంతంలో ఉన్నటువంటి అయ్యా మా ప్రియులనైనా ఇదిగో నా తండ్రి నాయన రవి సార్ గారు వారి కుటుంబం వారి బిడ్డల కొరకు కూడా మేము ప్రార్థన చేస్తున్నాం అయ్యా. వారి యొక్క మంచి విశ్వాసం కలిగిన నీ బిడ్డలు ప్రభువా, వారికి మీరు తోడుగా ఉండండి, సహాయం చేయండి నాయన. యేసయ్య వందనాలు. వారి ఆనందములు బట్టి కూడా మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేస్తూ తండ్రి స్తోత్రం నాయన. ఇదిగో నా తండ్రి నాయన అన్నమ్మ కుటుంబం కొరకు సురేష్ కొరకు ప్రార్థన చేస్తున్నాం. వాళ్ళ తల్లి మారుమనసు రక్షణ కొరకు అన్నదమ్ములు రక్షణ కొరకై ప్రార్థన చేస్తున్నాం అయ్యా. మాకు ఇచ్చిన ఈ పరిచర్యని దీవించండి, ఆశీర్వదించండి. రమాదేవి కుటుంబాన్ని బట్టి పిలుపు భార్య అయా భాగ్యమును బట్టి ప్రార్థన చేస్తున్నాను, సాయం చేయండి. ప్రసాద్ కుటుంబాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాను. అయ్యా అలాగా బాబురావు నైనా కౌలమ్మ గారు అలాగనైనా వారి యొక్క మనవలు మనవరాళ్ళను మీరు దీవించండి నాయన, సహాయం చేతండి. వారి కుటుంబాన్ని దీవించండి. బిడ్డల చదువు అంతటిని కృప దయచేయండి. జాబు కూడా ఇప్పించి సహాయం చేయండి నాయన. కౌలమ్మకి ఇచ్చినటువంటి నాయన కోడలను బట్టి అయ్యా ఇచ్చిన ఇద్దరు కుమారులు బట్టి ప్రార్థిస్తూ సాయం చేయండి. ఆ బిడ్డ కూడా మంచి ఆరోగ్యం దయచేయండి. అలాగే తండ్రి రవణమ్మను బట్టి ప్రార్థన చేస్తున్నాం, వారి కుటుంబ బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం. శ్రీలత కుటుంబం వారి బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. కుమారుని దీవించి ఆశీర్వదించండి తండ్రి. వందన సౌభాగ్యమాన్ని బట్టి వారి కుటుంబాన్ని బట్టి ప్రార్థన చేసి సాయం చేయండి. అలాగే తండ్రి అయ్యా అయ్యా సామ్రాజ్యక్రం బట్టి ఆ బిడ్డ కుటుంబం బిడ్డలను దీవించు, ఆశీర్వదించు నాయన. స్తోత్రం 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 నాయన. అయ్యా నీకు వందనాలు తండ్రి. కోటిశ్రమను బట్టి కోటిశ్రమ కుటుంబాన్ని బట్టి ప్రార్థిస్తున్నాం, సాయం చేయండి. ఆమెకు ఇచ్చిన బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం. శేషమ్మను బట్టి ప్రభా, అలాగే నా తండ్రి నాయన అయ్యా యేసయ్య వందనాలు. అయ్యా ఇదిగో నా తండ్రి దేవా దేవా మా దేవుడు నువ్వు ఉంటున్నావు నాయన. తిరుపాలు కుటుంబాన్ని బట్టి ఇచ్చిన భార్య బిడ్డలను బట్టి సీనుకి ఇచ్చినటువంటి అయ్యా బిడ్డలను బట్టి ప్రార్థన చేసి సహాయం చేయండి. అయ్యా బిడ్డ అయ్యా దూర ప్రాంతంలో ఉన్నప్పటికీ కూడా ఎక్కడ పనిచేస్తున్నా బిడ్డ తోడు ఉండమని ప్రార్థిస్తున్నాం. ఆ శ్రీలక్ష్మి అనే బిడ్డనైనా కుటుంబం కొరకు ప్రార్థిస్తున్నాం, సహాయం చేయండి. ఎస్టీ కాలనీలో ఉన్న ప్రతి బిడ్డ కొరకై ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి సోమయ్య. అయ్యా అదిగోనైనా బిడ్డనైనా తిరిగి మళ్ళా ప్రార్థనకు రావడానికి సహాయం చేయండి. సంఘం విడిచిపెట్టి వెళ్ళాడు, ఆ బిడ్డకి మంచి ఆరోగ్యం దయచేయండి. వారి యొక్క కుటుంబాన్ని బిడ్డలు దీవించమని అడుగుతున్నాం, సహాయం చేయండి. ధర్మారాన్ని బట్టి ధర్మారంలో ఉన్న సేవకులందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. జన్మజేసు అలా సాల్మను విజయమును బట్టి వారి కుటుంబ బిడ్డలందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం. స్వామి అనే బిడ్డను బట్టి కూడా ప్రార్థన చేస్తున్నాం. సోటుపాలెంనైనా సీని పాస్టర్ గారు, వెంకటరావు పాస్టర్ గారు, అలాగే నా తండ్రి వారి కుటుంబం వారి పరిచర్యను దీవించండి. అలాగే సుబ్రతమ్మ తండ్రి కుమారుడు బిజినెస్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం. మల్లికార్జును అయ్యా అదిగో నా తండ్రి ఆ కుటుంబాన్ని దీవించండి నాయన. అయ్యా ఆయన చేస్తున్న వ్యాపారాన్ని దీవించి ఆశీర్వదించండి నాయన. యేసయ్య వందనాలు స్తోత్రం. ఆయనకి ఇచ్చిన కుటుంబాన్ని బిడ్డలను దీవించమని అడుగుతున్నాం. గోవిందమ్మను బట్టి గోవిందమ్మ కూడా అయ్యా వారి కుటుంబ బిడ్డలను బట్టి మేము ప్రార్థన చేస్తున్నాం నాయన. జోగుంట్లో ఉన్న విశ్వాసులందరిని బట్టి వారి కుటుంబాన్ని మీరు జ్ఞాపకం చేసి సహాయం చేయండి. తాటేకల పనులు ఉన్న బిడ్డలందరిని బట్టి ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. అయ్యా ధర్మారంలో ఉన్న సహోదరులందరిని బట్టి ప్రార్థన చేసి సహాయం చేయండి. నెహెమ్యా వారి కుటుంబ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నా, ఆయన బిజినెస్ని బట్టి నాయన సహాయం చేయండి. అలాగే ప్రభా నా తండ్రి దైవమా నీకు వందన స్తోత్రం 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 నాయన. అయ్యా ప్రేమరాజు గారి యొక్క పరిచర్య నాయన మీరు దీవించి ఆశ్రయించమని అడుగుతున్నాం. ప్రతి సేవకుని కుటుంబాన్ని బట్టి ప్రార్థన చేస్తున్నాం. అలాగా అయా ఇదిగో నా తండ్రి నాయన కాలేబు కుటుంబాన్ని బిడ్డల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆ నెల్లూరు పాటలో ఉన్న బిడ్డలందరి విషయంలో ప్రార్థన చేస్తున్నాం.
అలాగే ప్రభు స్తోత్రం, స్తోత్రం నాయన. అయ్యా, రాఘవాలన్న కొరకు, వారి కుటుంబ బిడ్డల కొరకు ప్రార్థన చేసి సాయం చేయండి నాయన. అయ్యా, రమేష్కి ఇచ్చినటువంటి తండ్రి డేవిడ్ అన్న బట్టి ప్రార్థన చేసి సహాయం చేయమని అడుగుతున్నా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. ఇదిగో పీటర్ పాల్ నాయన, ఆ బిడ్డను కూడా మీరు స్వస్థపరిచి ఆ బిడ్డ పరిచర్యను దీవించండి అయ్యా. స్తోత్రం, స్తోత్రం నాయన. డాక్టర్ గారిని బట్టి ప్రార్థన చేస్తున్నాం నాయన. యేసయ్య స్తోత్రం, స్తోత్రం నాయన. వారి కుటుంబాన్ని బట్టి, వారి పరిచర్యను బట్టి ప్రార్థన చేస్తున్నా, సాయం చేయండి అయ్యా. యేసయ్య నీకు వందనాలు తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. అయ్యా, పోలిరెడ్డిపాలెంలో ఉన్న సంఘస్థులందరిని బట్టి నేను ప్రార్థన చేస్తాను, సహాయం చేస్తాను. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. దయమడి మీకు వందనాలు అయ్యా. అదిగో నా తండ్రి నాయన, మా యొక్క జీవితాల్లో ఇంతవరకు ఎన్నో గొప్ప కార్యాలు చేసి సాయం చేయండి నాయన. ఈ ప్రార్థన ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను బట్టి ప్రార్థన చేసి సాయం చేయండి నాయన. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. యేసయ్య స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. తండ్రి నీకు వందనాలు అయ్యా. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా నా తండ్రి మేము అడుగుతున్నాం, సాయం చేయండి తండ్రి. అయ్యా స్తోత్రం, స్తోత్రం నాయన. అయ్యా పురుషోత్తాన్ని బట్టి, పురుషోత్తం యొక్క కుటుంబ బిడ్డలను బట్టి ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి తండ్రి. స్తోత్రం నాయన. దయమాడ మీకు వందనాలు. ఈ యొక్క సంఘంలో ఉన్న ప్రతి కుటుంబాన్ని, ప్రతి బిడ్డని జ్ఞాపకం చేస్తున్నా, సహాయం చేయండి తండ్రి. అయ్యా అందరూ తెలుసయ్యా మీకు, ఇంటి లోకములో ఎవరు లేరు కాబట్టి నాయన ఈ కాల సమయంలో అయ్యా పొలాలు పనికి వెళ్తున్న బిడ్డలకు తోడుగా ఉండండి, సహాయం చేయండి. యేసయ్య స్తోత్రం నాయన. నాయన ఇదిగో నా ఉదయకాల సమయంలో ప్రయాణం ఉన్న బిడ్డలందరిని బట్టి వందనాలు. మా ప్రయాణం కూడా మీరు అయ్యా మేము నాయన ఈరోజు జరగబోతున్నటువంటి నాయన అయ్యా కోర్టు విషయంలో సహాయం చేసి నేను మమ్మల్ని అయ్యా జ్ఞానం ఇచ్చి మాకు జడ్జితో మాట్లాడండి, లాయర్లతో మాట్లాడండి అయ్యా. మా కుటుంబాన్ని చేతులకు అప్పచెప్తున్నాను. స్తోత్రం నాయన. యేసయ్య నీకు వందన స్తోత్రం. సీతమ్మను బట్టి సీతమ్మకు మంచి ఆరోగ్యం దయచేయండి అయ్యా. సీతమ్మ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించండి. స్తోత్రం నాయన. హల్లెలూయా, స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం నాయన. హల్లెలూయా, హల్లెలూయా. ఇంకా నా ప్రార్థన ముగిస్తుండగా ఈ ప్రార్థన ఏకీభవిస్తున్న ప్రతి బిడ్డను బట్టి మేము ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి నాయన. అయ్యా ఈ ప్రార్థన ఎవరైతే నాయనా అయ్యా ఈ యొక్క జామున నాయనా నీ కొరకు ఎదురు చూస్తున్నారు నాయన, వారికి సహాయం చేయి, వారి కుటుంబాల బిడ్డలను దీవించి ఆశీర్వదించండి నాయన. అయ్యా రోగులుగా ఉన్న వారిని స్వస్థపరచండి, సహాయం చేయండి నాయన. అయ్యా అదిగో నాయన నన్ను జ్ఞాపకం చేసుకోండి అయ్యా. అదిగో నా తండ్రి నాయన పాముల మీద తేళ్ళ మీద అయ్యా అదిగో నా అధికారం అనుగ్రహించండి. ఎవరికి ఏ మాట చెబుతారో అది నెరవేరినట్టు చేయమని అడుగుతున్నాం నాయన. యేసయ్య స్తోత్రం, స్తోత్రం నాయన. దయమడా నీకు వందనాలు. ఈ ప్రార్థన ముగిస్తుండగా నీ సన్నిధి మాతో ఉంచి సహాయం చేయండి యేసయ్య. నీకు వందన, స్తోత్రం, స్తోత్రం నాయన. యేసు నామములో అడుగుతున్నాం తండ్రి, వందనాలు. ప్రియులారా, మరలా.